Kukatpally Sangeet నగర్లో 10 ఏళ్ల బాలిక సహస్ర దారుణ హత్య వెనుక మిస్టరీ వీడింది. 10వ తరగతి విద్యార్థి బాలికను హత్య చేసినట్టు పోలీసులు దర్యాప్తులో వెల్లడైనట్లు సమాచారం. ఈ నెల 18న మధ్యాహ్నం సమయంలో ఇంట్లో చోరీ కోసం వెళ్లి బాలిక ఉండడంతో హత్య చేసినట్టు గుర్తించారు. ప్రస్తుతం బాలుడిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు తెలుస్తోంది. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ముక్తా కాసరం గ్రామానికి చెందిన కృష్ణ రేణుక దంపతులు 5 ఏళ్లుగా కూకట్పల్లి సంగీత్ నగర్లో నివాసం ఉంటున్నారు. కృష్ణ స్థానికంగా మెకానిక్ షెడ్డులో పనిచేస్తూ ఉండగా రేణుక ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తోంది. వీరికి కుమార్తె సహస్ర, కుమారుడు ఉన్నాడు. సహస్ర బోయన్పల్లిలోని కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతుంది. కుమారుడు ఇంటికి సమీపంలో ఓ బడికి వెళ్తున్నాడు. ఉదయం యథావిధిగా తల్లిదండ్రులు విధులకు వెళ్ళగా వారి కుమారుడు పాఠశాలకు వెళ్ళాడు. క్రీడోత్సవాల నేపథ్యంలో పాఠశాలకు సెలవు ఇవ్వడంతో బాలిక ఒంటరిగా ఇంట్లో ఉంది. తానే స్కూల్కు వెళ్ళి తమ్ముడికి లంచ్ బాక్స్ ఇస్తానని బాలిక చెప్పడంతో తల్లి భోజనం సిద్ధం చేశారు. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో లంచ్ బాక్స్ తీసుకొని రాలేదంటూ స్కూల్ సిబ్బంది కృష్ణకు ఫోన్ చేయడంతో ఆయన హుటాహుటిగా ఇంటికి వెళ్లారు. తలుపు బయట నుంచి గడియ పెట్టి ఉండడంతో తెరిచారు. కుమార్తె శరీరంపై కత్తిపోట్లతో మంచంపై విగత జీవిగా కనిపించడంతో భయభ్రాంతులకు గురై కేకలు వేశారు. ఇరుగు పొరుగు వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాలిక శరీరంపై 20 వరకు కత్తి గాయాలున్నాయి. మెడపైనే 10 ఉన్నాయి. పోస్ట్ మర్డర్ ప్రాథమిక నివేదిక ప్రకారం హత్య సోమవారం ఉదయం 9:30 నుంచి 10:30 మధ్య జరిగినట్లు సమాచారం. ఆ సమయంలోనే బాలిక కేకలు వినిపించినట్లు పక్క భవనంలో నివసించే వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సభ్యులు ఆధారాలు సేకరించారు. జాగిలం ఘటనా స్థలం నుంచి నేరుగా కిందికి వెళ్ళింది. దర్యాప్తులో భాగంగా సమీపంలోని సీసీ కెమెరాల ఫుటేజ్లు సేకరించింది. అలాగే గత 5 రోజులుగా అన్ని కోణాలలో సమాచారం సేకరించిన పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. పోలీసుల వివరాల ప్రకారం బాలుడు సహస్ర ఇంట్లో దొంగతనానికి వెళ్ళాడు. ఇంట్లోకి చొరబడి 80,000 తీసుకొని పారిపోతూ ఉండగా సహస్ర బాలుడిని చూసి అడ్డుకుంది. సహస్ర ప్రతిఘటించడంతో బాలిక గొంతు నులిమి హత్య చేశాడు నిందితుడు. సహస్ర చనిపోయిందో లేదో అని అనుమానంతో గొంతు కోసిన నిందితుడు ఎట్టి పరిస్థితులలో బాలిక బతకకూడదు అని శరీరంపై విచక్షణారహితంగా కత్తితో పొడిచాడు. దొంగతనం ఎలా చేయాలో నిందితుడు ముందే ప్రిపేర్ అయ్యాడు. How to enter home, how to break god hundi, how to escape అంటూ పేపర్లో స్క్రిప్ట్ను రాసుకున్నాడు బాలుడు. అలాగే ప్లాన్లో భాగంగా వచ్చేటప్పుడు నిందితుడు కత్తి వెంట తెచ్చుకున్నాడు. అంతా ప్లాన్ ప్రకారమే జరగగా డబ్బులు తీసుకొని పారిపోతున్న సమయంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న సహస్ర చూసి అడ్డుకోవడంతో తన దొంగతనం గురించి ఎక్కడ బయట పెడుతుందోనని సహస్రను కిరాతకంగా హత్య చేశాడు.
నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. సాయి బాలికను అత్యంత దారుణంగా హత్య చేశాడు. సహస్ర మర్డర్ జరిగిన రోజు సాయిని అక్కడ సంచరించినట్లు స్థానికులు పోలీసులకు తెలిపారు. దీంతో ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులు మర్డర్ మిస్టరీని ఛేదించారు. స్థానికులు చెప్పిన సమాచారంతో కేసును ఛేదించారు పోలీసులు. పోలీసుల విచారణలో తొలుత సాయి పొందనలేని సమాధానాలు చెప్పాడు. క్రికెట్ ఆడేందుకు సహస్ర తమ్ముడి కోసమే ఇంటికి వచ్చినట్లు పోలీసులకు మాయమాటలు చెప్పాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో నేరాన్ని అంగీకరించాడు. హత్యకు గురైంది 10 ఏళ్ల పాప, చంపింది 10వ తరగతి కుర్రాడు. 15 ఏళ్ల వయసులోనే క్రిమినల్ బ్రెయిన్ ఆ బాలుడిలో కనిపించింది. దొంగతనానికి స్కెచ్ వేయడం, ఇంట్లో ఎవరు లేని సమయంపై ఆరా తీయడం, ఎవరికీ కనపడకుండా ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అనేది లెక్కలు వేయడం, ఒకవేళ ఎవరైనా చూస్తే ఏం చేయాలో కూడా ముందే ఫిక్స్ అవ్వడం, వెళ్తూ వెళ్తూ కత్తి తీసుకెళ్లడం, ఒకవేళ దొంగతనమే కాకుండా మర్డర్ చేయాల్సి వస్తే ఎలా చేయాలో ప్లాన్ గీసుకోవడం, మర్డర్ తర్వాత కత్తి లాంటివి ఎలా పడేయాలో కూడా ముందే అనుకోవడం. ఒకటా రెండా, 15 ఏళ్ల వయసులోనే ఇంత భారీ స్కెచ్. 1-2 రోజులు కాదు, ఏకంగా 5 రోజుల పాటు మిస్టరీగా ఉన్న కేసు ఇది. ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్స్ లేదు, పక్కా సాక్ష్యాలు లేవు, అనుమానాల చుట్టూ అల్లుకున్న కేసు ఇది. ఎక్కడో చిన్న క్లూ, ఓ బాలుడు ఆ ఇంటి పరిసరాల్లో తచ్చాడాడు అని దాన్ని లోతుగా దర్యాప్తు చేస్తూ వెళ్తే వీడిన మిస్టరీ ఇది. సో దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి.